గవర్నర్పేట లెనిన్ సెంటర్లోని శ్రీ నాగమాసాదేవి నాగసాయి బాబా మందిరంలో వినాయకచవితి వేడుకలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల చివరి రోజైన నేడు స్వామివారి నిమజ్జన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి విశేష పూజలు, అర్చనలు చేశారు. కోటి పుష్పాలతో విఘ్నేశ్వరుణ్ణి ఘనంగా అర్చించారు. విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీ నాగమసాదేవి మందిర నిర్వాహకులు సుధాస్వామి ఆకాంక్షించారు. విజయవాడ గవర్నర్పేట లెనిన్ సెంటర్లోని శ్రీ నాగమనసాదేవి నాగసాయి బాబా మందిరంలో వినాయకచవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో విఘ్నేశ్వరుడికి ప్రతిరోజు విశేష పూజలు, హారతులు ఇచ్చారు. భక్తులు ప్రతిరోజు ఆలయానికి విచ్చేసి వినాయకుడిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. ఉత్సవాల చివరి రోజైన నేడు నిమజ్జన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. నేడు విఘ్నేశ్వరుడికి కోటి పుష్పార్చన, రంగులతో విశేష అర్చనలు చేశారు. కోటి పుష్పార్చన కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. పుష్పార్చనలో స్వయంగా పాల్గొని స్వామివారికి పూలతో అర్చన చేశారు. నేడు నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి పరిసర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా మందిరం నిర్వాహకులు సుధాస్వామి మాట్లాడుతూ నాగసాయి బాబా మందిరంలో ప్రతి ఏటా వినాయకచవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. నేడు నిమజ్జనం కార్యక్రమం, అన్న సమారాధన నిర్వహించామని చెప్పారు.
అందరికీ నమస్కారం. వినాయకచవితి పండగ అత్యంత వైభవంగా ప్రతి ఏడాదిలాగే నాగసాయిబాబా మందిరంలో విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆ గణనాథుణ్ణి, ఆ లంబోదరుని, ఏకదంతుణ్ణి ఆశీస్సులు తీసుకొని నిమజ్జన కార్యక్రమం, అన్న సమారాధన మందిరంలో నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచే భక్తులందరూ షిర్డి నాగసాయిబాబా వారిని, నాగమానస అమ్మవారిని, గణనాథుణ్ణి దర్శించుకొని కోరిన కోరికలు తీర్చుకొని ఇక్కడ కోటి పుష్పార్చన నిర్వహించాం. ఈరోజు ఆ ఆ స్వామివారు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవకోటిని రక్షించాలని రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో దీవించేలాగా ఆ గణనాథుడు అందరికీ వరాలు ఇచ్చి అనుగ్రహాన్ని ప్రసాదించాలని, అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి లోకంలో ఉన్నటువంటి మానవుల మొత్తాన్ని గణనాథుడు విఘ్నాలన్నింటినీ తొలగించి వారి అందరి జీవితాల్లో నూతన వెలుగులు ప్రసాదించాలని మా మందిరం తరపున ఆ విఘ్నరాజుని, గణనాథుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా మందిరం తరపున అందరికీ ఆ గణనాథుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయకచవితి గణనాథుని శుభ శుభాశీస్సులు తెలియజేస్తూ నాగసాయిబాబా మందిరం తరపున మీ సుధాస్వామి. శుభం.